శ్రీ సరస్వతి శిశు మందిర్లో ఘనంగా వసంత పంచమి మహోత్సవం. నల్గొండ పట్టణంలోని రవీంద్రనగర్లో గల శ్రీ సరస్వతి శిశు మందిర్లో వసంత పంచమి సందర్భంగా సామూహిక అక్షరాభ్యాస మహోత్సవం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ బొల్లారం భిక్షపతి మరియు నల్గొండ మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్ శ్రీమతి అరుంధతి విచ్చేసి చిన్నారులకి అక్షరాభ్యాసం చేయించడం జరిగింది. ఈ సందర్భంగా డీఈఓ భిక్షపతి మాట్లాడుతూ పాఠశాలలో ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం చిన్నారులకి గొప్ప అదృష్టమని, ఇలాంటి పాఠశాలలు ఇంకా మునుముందు దినాదినాభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. విద్యయే ప్రధానమని, డబ్బు ప్రధానం కాదని అన్నారు. ఇలాంటి పాఠశాలల్లో పిల్లలకి సంస్కృతి, సాంప్రదాయాలు, దేశము విలువలతో కూడిన విద్య అందిస్తుందని, పాఠశాలల్లో సనాతన ధర్మాన్ని నేర్పిస్తారని తెలిపారు. ఈ పాఠశాలలో పిల్లలు విద్యను అభ్యసించడం చాలా గొప్ప శుభ పరిణామం అన్నారు. కాగా ఈ పాఠశాలలో ప్రతి సంవత్సరం లాగే శాస్త్రోక్తంగా గణపతి పూజ, అమ్మవారి ప్రతిమ, బాసర అమ్మవారి కుంకుమ ఇచ్చి యజ్ఞసహిత కార్యక్రమం నిర్వహించి హోమం ముందర పిల్లలకి ఉచితంగా పలక, బల్పం, పండ్లు, పలహారము ఇచ్చి సామూహిక అక్షరాభ్యాసం చేయించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య వక్తగా వేద పండితులు ఆర్కే వేదాంతం గురూజీ విచ్చేసి సనాతన ధర్మము, విద్యా విలువలు, ఉమ్మడి కుటుంబాలు, వైదిక శిష్టాచారము తదితర చాలా విషయాలని పిల్లలకి, తల్లిదండ్రులకు సందేశాత్మకంగా ప్రవచనం చేశారు. ఈ కార్యక్రమంలో ప్రముఖులు, విద్యావేత్తలు, విద్యాదాతలు, పాఠశాల కమిటీ సభ్యులు దోసపాటి శ్రీనివాసులు, చిలుకూరి పరమాత్మ, మేడం ప్రభాకర్, తీరందాసు లక్ష్మీనారాయణ, గోవింద సుధాకర్, మిట్టపల్లి రాజేందర్ మరియు పాఠశాల ప్రధాన మాతాజీ శ్రీమతి కట్టా అనిత, పాఠశాల ఆచార్యుల బృందం, మాతాజీలు, పోషకులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
నవరాత్రులు రహస్య సాధన అంటే మీ ప్రేమకు తల వంచుతా. జ్ఞానం కోసం ప్రయత్నం ఏం చేయాలి? జ్ఞానం కోసం ప్రయత్నం చేయాలంటే ప్రపంచంలో మీరు
విజయ్ కుమార్ సార్ నమస్తే.
శ్రీ గురుభ్యో నమః. ఈరోజు శ్రీ పంచమి శుభ సందర్భంగా మన నల్గొండలోని సరస్వతి శిశు మందిర్లో సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమాలు ప్రారంభం చేశారు.
కేవలం అక్షరాభ్యాసం చేయడమే కాకుండా సరస్వతి అమ్మవారి పూజా కార్యక్రమం ఏదైతే ఉంటుందో అది అగ్నిముఖంగా అంటే హోమపూర్వకంగా చేశారు. ఈ కార్యక్రమానికి ప్రముఖులు చాలామంది విచ్చేశారు. ఇది చాలా సంవత్సరాల నుంచి కూడా వీరి సంప్రదాయాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. నిజంగా ఈరోజు ఈ అక్షరాభ్యాస కార్యక్రమం అయితే దేవాలయాల్లో లేదా విద్యాలయాల్లో నిర్వహించాలి. దేవాలయాల్లోకి వెళ్ళలేకపోయినటువంటి వాళ్ళకి విద్యాలయాల్లో ఈ విధంగా ఈ కార్యక్రమాన్ని అందుబాటులోకి తేవడం అనేది చాలా మంచి విశేషం. ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు, అభినందనలు.
నల్లగొండ సరస్వతి శిశు మందిర్ పాఠశాలలో ఈరోజు ఉదయం వసంత పంచమి సందర్భంగా హోమం, చక్కగా హోమం నిర్వహించడం జరిగింది. సరస్వతి మాత విగ్రహాన్ని పెట్టి పిల్లలందరితో కూడా, పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులతోటి పూజ చేయించడం, అలాగే పిల్లలందరికీ చిన్నారులకు 150 మంది పిల్లలకి అక్షరాభ్యాసం చేయించడం జరిగింది. చిన్న వయసు నుంచి పిల్లలకి సనాతన ధర్మం ఇలాంటి విషయాలు చెప్తే వాళ్ళకు పెద్ద అవుతా ఉంటే వాళ్ళకు దైవభక్తి అన్ని సనాతన ధర్మం పట్ల నమ్మకం, వాటి విశిష్టత తెలుస్తాయి. మనం అన్ని కాన్వెంట్ స్కూల్లో పంపుతుంటే వాడు A for apple, B for ball అవే చదువుతూ ఉంటాడు. వాడికి దేవుడి గురించి, మన సనాతన ధర్మం గురించి ఇవన్నీ తెలియవు. ఈ చదువుతో పాటుగా ఇంగ్లీష్ మీడియం, ఈ చదువుతో పాటుగా ఈ సనాతన ధర్మం, ఈ విలువలు తెలవాలంటే మన చిన్నారులందరినీ కూడా సరస్వతి శిశు మందిర్ పాఠశాలలో చేర్పించాలి. గత 2 దశాబ్దాలుగా నల్లగొండ పట్టణంలో ఈ స్కూల్ దూరంలో ఉంది, స్కూల్ నడవకుండా ఉండే ఈ మధ్యకాలంలోనే స్టార్ట్ అయింది. దీన్ని అందరూ కూడా నల్లగొండ పట్టణ పెద్దలు, ప్రముఖులందరూ కూడా దీన్ని ఒక మంచి బిల్డింగ్ ఏర్పాటు చేసి ఎక్కువ మంది తల్లిదండ్రులకు ఈ చక్కటి విద్యను అందించేలాగా దైవభక్తితో పాటు దేశభక్తి, సనాతన ధర్మం ఇవన్నీ కూడా కలబోసి మంచి పౌరులుగా, ఉత్తమ పౌరులుగా తయారు చేయడానికి అందరూ కూడా సహకరించాలని కోరుకుంటున్నాను.